Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఇంతవరకు Varalakshmi Vratam చేయని వారు చేసుకోవచ్చా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో పండగలకు, నోములకు, వ్రతాలకి విశిష్టమైన స్థానం అలాగే ప్రాధాన్యత ఉంది. సిరి సంపదలకు మూలమైన లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా హిందూ భక్తులు, మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. చాలా మంది పూజలు, నోములు, వ్రతాలు అనేవి వంశపారపర్యంగా వస్తుంటేనే చేస్తారు. కానీ Varalakshmi Vratam అనేది తెలుగింటి ఆడపడుచులందరూ కూడా చక్కగా చేసుకోదగ్గ వ్రతం. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనరాశులతో కళకళలాడుతూ ఉండాలంటే శ్రావణ మాసంలో వచ్చే Varalakshmi Vratam ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుని ముత్తైదువులకు వాయినాలను ఇచ్చుకుంటే చాలా మంచిది. మీ శక్తి అనుసారంగా అమ్మవారిని కొలుచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.